కోహిర్ పట్టణంలో విశ్వభారతి హైస్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును కార్యక్రమం నిర్వహించారు. ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఇచ్చేందుకు విశ్వభారతి ప్రధానోపాధ్యాయుడు రాచూరి శ్రీనివాస్కు ముస్లిం సోదరులు ఘనంగా సత్కరించారు. రాచూరి శ్రీనివాస్ మాట్లాడుతూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మనం మనమందరం ఒకే దాటిపై ఉండాలని, అందరం బాయి బాయ్ అనే నినాదంతో కలిసిమెలిసి ముందుకు సాగాలని అంటూ ఇఫ్తార్ విందును ఇవ్వడం జరిగిందన్నాడు. ఈ కార్యక్రమంలో కోహిర్ మాజీ సర్పంచ్ ఖలీల్, మాజీ ఉప సర్పంచ్ మోసిన్, రాచూరి చంద్రశేఖర్, స్వరూప్ రెడ్డి, అస్లం జావీద్, శేఖర్, యశ్వంత్, జలీల్ వాజీద్, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో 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 నికాలు సార్ ఒక్కసారి.
सोकर इधर। हाँ, राइट, चलो, ओके।
మీడియా మిత్రులు అందరి సమక్షంలో ఈ రంజాన్ యొక్క సందర్భంగా అందరూ ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయి బాయి అనే సందర్భంతో మనమందరము ఒకతాటితోటి ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క రంజాన్ యొక్క ఇఫ్తార్ విందు యొక్క కార్యక్రమాన్ని మన స్కూల్ యొక్క విశ్వభారతి యొక్క స్కూల్ సందర్భంగా మా యొక్క పేరెంట్స్ని, మా నా తోటి మిత్రులు, నా తోటి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ ఈ రంజాన్ యొక్క విందును ఇచ్చి అందరికీ ఉపవాస దీక్షను విరమింపజేసి అందరు ఏకతాటిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు.